ఎల్లప్పుడూ మనల్ని ప్రేమిస్తూ మనల్ని నడిపిస్తున్న క్రీస్తు నామములో మీ అందరికి కూడా వందనాలు, శుభాది వందనాలు. దైవ దీవెన ఆధ్యాత్మికమైన శ్రోతలందరికీ కూడా పేరు పేరున వందనాలు తెలియచేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలందరినీ కూడా బహుగా దీవించిన కాకండి. అందరు కూడా బాగున్నారా? నిద్రలేచారు కదా? ప్రతి ఒక్కరు కూడా పరిశుద్ధ గ్రంథాన్ని అలాగే వాక్యాన్ని అలాగే ప్రార్థన చేసుకోవాల్సిందిగా కోరుచు ఉన్నాం. మరి మరి మీరందరూ కూడా ఆ యొక్క సెలవుల్లో ఉన్నారని చెప్పి నమ్ముచున్నాను. హాలిడేస్, కాలేజెస్, తర్వాత పిల్లలకి స్కూల్స్ అన్ని కూడా హాలిడేస్లో ఉన్నాయి. చాలా మంది కూడా విదేశీ ప్రాంతం నుంచి వాళ్ళ యొక్క సొంత గృహాలకి చేరిన వాళ్ళు ఉన్నారు. దయచేసి గమనించండి, మీ యొక్క సరదాలన్నీ కూడా చేయండి, చక్కగా కుటుంబాలు మాట్లాడుకుని అన్ని చేయండి. కానీ దేవుణ్ణి మట్టుకు నిర్లక్ష్య పెట్టద్దు, దేవుని మట్టుకు మర్చిపోకుండా మీరందరూ కూడా ఉండవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను. ఈ సమయంలో కొద్ది నిమిషాలు ప్రభు వాక్యాన్ని అందరూ కూడా ధ్యానిద్దామా? దానికంటే ముందు ఈ వాక్యములు వాట్సాప్లో మీ అందరు కూడా చేరాలనుకుంటే నెంబర్ చెప్తాను, రాసుకోండి. ఎనిమిది ఒకటి రెండు ఒకటి మూడు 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 రెండు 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 అనే నెంబర్కి మీ పేరు, మీ ఊరు మాకు పంపండి. ప్రతి దినము కూడా దేని వర్తమానాలు పంపడం జరుగుతాయి. అలాగనే అదే నెంబర్కి మీ ప్రార్థన అవసరం కూడా మాకు పంపండి. స్వయంగా నేనే మీ కొరకు ప్రార్థన చేసి మరి పంపుతాను. మరి ఈ సమయంలో ప్రభు వాక్యాన్ని ఆలకిద్దాం. ప్రతి ఒక్కరు కూడా దేవుని యొక్క వాక్యం పైన శ్రద్ధాశక్తులు కలిగి వినవలసిందిగా కోరుచున్నాను. కంట్లు మూసుకోండి, చిన్న ప్రార్థన. మహిమ గల మా ప్రభా, పరాక్రమ గల మా దేవా యేసయ్యా, నీకే వందనాలు. తండ్రి నాయనా, నీ మాటలు మా జీవితాన్ని మార్చే రీతిగా ఉంటాయి ప్రభా. మనుషులైన మా మాటలు ప్రభా కేవలము ఓర్పునివ్వచ్చేమో కానీ ప్రభా, నీ మాటలు వింటే మా జీవితాన్ని ఎంతగానో ముందుకు నడిపించి ఒక మంచి బాటలో మమ్మల్ని నడిపిస్తాయి. అయ్యా, శ్రోతలందరినీ చేతికి అప్పగిస్తున్నాం ప్రభా. తండ్రి, ఇప్పుడు ఏదైతే నీ మాటలు మేమందరూ కూడా ఆలకించబోతున్నామో ప్రతి ఒక్కరితో నువ్వు మాట్లాడండి ప్రభా. ప్రతి ఒక్కరి జీవితాల కొరకు మీరు మాట్లాడండి ప్రభా. నీ సహకారము, నీ కృప ప్రతి ఒక్కరిపై ఉంచి దీవెన కాపుదల కలుగు చేయమని, ఇప్పుడు ఏదైతే నీ మాటలు వినిచినా మా హృదయంలో నాటబడిపోలాగిన కృప దయచేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. వాక్యము చూసేద్దామా? మీకా గ్రంథము తెరవండి అందరూ కూడా. మీకా గ్రంథము ఆరో అధ్యాయము ఎనిమిదో వాక్యము చదువుకుందాం. మనుషుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియబడి ఉన్నది. న్యాయముగా నడుచుకునుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. That's all God was asking. ఇంతే కదా ప్రభు నిన్ను అడుగుచున్నాడు. ప్రియులారా, ఇక్కడ మీ అందరికీ కూడా వాక్య భాగము అర్థమైందన్నదనే చెప్పి నమ్ముచు ఉన్నాను. వాక్యము ఎంత చక్కగా దేవుని యొక్క మాటలు మాట్లాడతాయంటే, దేవుడు మన నుంచి ఏమి కోరుకుంటున్నాడో, ప్రభు మన నుంచి ఏమి కోరుకుంటున్నాడో అని చెప్పి మీకా గ్రంథం మనందరికీ కూడా అర్థమైపోతూ ఉన్నాయి. బైబిల్ మీకు చాలాసార్లు బోధించాను. పెద్ద ప్రవక్తలు, చిన్న ప్రవక్తలుగా బైబిల్ విభజన చేయడం జరిగి ఉన్నాయి. పెద్ద ప్రవక్తలు యెషయా గారు వస్తారు, యిర్మీయా గారు వస్తారు, యెహెజ్కేలు గారు వస్తారు. వీళ్ళందరూ కూడా ఎక్కువ కాలము వాడబడిన ప్రవక్తలు.
మీకా తర్వాత వీళ్ళు వీళ్ళు మలాకి వీళ్ళందరూ కూడా కొంచెం చిన్న ప్రవక్తలు, కొంచెం తక్కువ కాలము వ్యవధి వాళ్ళందరూ కూడా వాడబడ్డారు. ఇక్కడ మీకా గ్రంథము ఆ యూదులకు, ప్రాముఖ్యంగా ఇజ్రాయెల్ జనానికి ప్రవక్త బోధిస్తున్న ఆరో అధ్యాయం ఎనిమిదో వాక్యం ఏంటంటే, ఏది ఉత్తమమో అది మీకు తెలియబడి ఉన్నది. దేవుడు మీకు ఆల్రెడీ చెప్పేశాడు ఎలాగుండాలో ఎలా చెయ్యాలని చెప్పి. ధర్మశాస్త్రము అనగా ఏదైతే టోరా ఆది కాండం నుంచి ఉన్నాయో ప్రతి ఒక్కటి కూడా దేవుడు మీకు అందరికీ కూడా ఏది ఉత్తమది చేయమని ముందే చెప్పేశాడు. అయితే మరొక్కసారి ప్రభు జ్ఞాపకం చేసింది ఏంటంటే, న్యాయముగా నడుచుకోమంటున్నాడు, కనికరమును ప్రేమించమంటున్నాడు, దీన మనస్సు కలిగి ఉండమంటున్నాడు. ఇది దేవుని ఎదుట ప్రవర్తించుట ఇంతే కదా ప్రభు అడుగుచున్నాడు. ఏది ఏమైనా కష్టంగా ఉందా? న్యాయముగా నడుచుకున్నట్టు కష్టమా? కనికరమును ప్రేమించుట కష్టమా? దీన మనస్సు కలిగి ఉండుట కష్టమా? తగ్గించుకుని ఉండమంటున్నాడు, న్యాయముగా ఉండమంటున్నాడు, కనికరాన్ని ప్రభు ప్రేమించమంటున్నాడు. ఇంతే కదా దేవుడిని అడుగుచున్నాడు. బైబిల్ అంతా కూడా నిర్వచనము, బైబిల్ అంతా కూడా చదివితే ఎలా బ్రతకాలి అనే విషయాన్ని మనం చూసినట్లయితే ఈ వచనంలో మనకు కనబడిపోతుంది. ఈ వచనంలోనే మనిషి అనేవాడు ఎలా బ్రతకాలి, ఈ ఒక్క వచనంలో మనిషి అనేవాడు ఎలా జీవించాలో బైబిల్ ఒక ఉదాహరణ తీసుకొచ్చింది. మనుషుడా, ముందుగానే వాక్యం ఉంది కదా, మనుషుడా ఏది ఉత్తమమో నీకు ముందుగానే తెలియజేయబడి ఉన్నది. న్యాయంగా నడుచుకో, కనికరాన్ని ప్రేమించు, దీన మనసు కలిగుండు. ఈ మూడే ప్రభు నిన్ను కోరుతున్నాడు, ఈ మూడే ప్రభు నిన్ను అందు ఆశిస్తున్నాడు. ఈ రోజున ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ప్రభుకి కొన్ని విషయాలు అందరూ కూడా మన జీవితాన్ని అప్పగిద్దాం. దేవునికి నీ జీవితము ఇష్టపూర్వకంగా ఉందా లేదా ఒక్కసారి ఆలోచన చేసుకో. ఒక్కసారి నీ యొక్క రెండు వేల ఇరవై ఐదు, మరి ఈ నెల అంతా కూడా మీ అందరికీ ముందే చెప్పాను, ప్రారంభ దినాల యొక్క వాక్యాలు మీ అందరికీ బోధిస్తాను అని చెప్పాను కదా. మరి ఈ ప్రారంభ దినాల వాక్యంలో మీరు మొట్టమొదటిగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మీరు రెండు వేల ఇరవై ఐదులో న్యాయంగా మీరు ఉన్నారా? కనికరాన్ని ప్రేమించారా? దీన మనసు కలిగి ఉన్నారా? దీన మనసు కలిగి కనికరాన్ని ప్రేమించి న్యాయముగా నడుచుకుంటే కదా దేవుడు అడుగుతున్నాడు. ఈరోజు చాలా మంది కూడా న్యాయాన్ని విడిచిపెట్టేస్తున్నారు, అన్యాయాలకు వెళ్ళిపోతున్నారు, కనికరాన్ని ప్రేమించి విడిచిపెడుతున్నారు, కనికరము లేని లేని తనంలోకి వెళ్ళిపోతున్నారు, దీన మనసు తగ్గించుతాను తగ్గించుతాను ఆ యొక్క మనసు పక్కన పెట్టేసి ఇష్టానుసారంగా ప్రవర్తించడం అనేక మంది కూడా కనబడుతున్నారు. గమనించండి, ప్రభుకి ఇష్టమైన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈరోజు మీ అందరినీ చెప్పదలుచుకున్న వాక్యం ఏంటంటే, దేవునికి ఇష్టలైన వారు ఎవరు? దేవుడు అసలు ఎవరిని ఇష్టపడతారు? మీరు అనుకుంటారు, నేను క్రిస్టియన్ పేరు పెట్టుకుంటే దేవుని ఇష్టపడిపోతాడేమోనండి, లేకపోతే ఇజ్రాయెల్ దేశంలో పుడితేనే దేవుని ఇష్టపడతాడేమోనండి, భారతదేశంలో పలానా కోనసీమ, పలానా తూర్పుగోదావరి, లేకపోతే రాయలసీమ ఆ ప్రాంతంలో, తెలంగాణ ప్రాంతంలో పుట్టినందుకు దేవుడు నన్ను ఇష్టపడ్డేమో. ఎక్కడ కూడా దేవుడు అలాంటి భేదాలు పెట్టలే. పరిశుద్ధ గ్రంథం అంతా చదివితే దేవుడికి ఎవరిష్టమో పరిశుద్ధ గ్రంథం చెప్పేసింది. అందుకని ఈరోజు కొన్ని మాటలు మీ అందరికీ చెప్తాను, జాగ్రత్తగా ఆలకించండి. ఇది మీరు గైకొని వెళ్ళినట్లయితే ప్రభు ఖచ్చితంగా మిమ్మల్ని కూడా ఇష్టపడతాడు. మొట్టమొదటిగా దేవుడికి ఎవరు ఇష్టమని చూసినట్లయితే సొలొమోను రాసిన సామెతల గ్రంథము చూసినట్లయితే పన్నెండో అధ్యాయంలో ఇరవై రెండో వాక్యంలో ఒక మంచి మాట కనబడింది. అబద్ధమాడు పెదవులు యెహోవాకు హేయము, సత్యవార్తలను ఆయనకిష్టములు. ఏ వార్తటది? సత్యవార్త, నిజమైన మాటలు దేవునికి ఏటట ఇష్టము. ఇక్కడ సొలొమోను మహాభక్తుడు సామెతలు రాశాడు. ఏంటి సొలొమోను మహాభక్తుడు ఎందుకు అబద్ధాలు పలకవద్దన్నాడు? సొలొమోనికి ఎంతమంది భార్యలు తెలుసా? ఏడు వందల మంది భార్యలు, మూడు వందల మంది ఉపపత్నులు ఉన్నారు. దాదాపు వెయ్యి మందిని మెయింటైన్ చేశాడు మనోడు. ఈ సొలొమోను రాజు మా వెయ్యి మందిని చేసిన ప్రకారంలో ఆ యొక్క ఆ యొక్క క్రమములో అనేకమైన అబద్ధాలు ఆడేశాడు. అనేకమైన అన్య దేవతలు పూజించే వాళ్ళని, అన్యుల్ని చాలా మంది వివాహం చేసుకున్నాడు. దీనివల్ల ఒకరి దగ్గర ఒకరు మేనేజ్ చేయడానికి చాలా మంది దగ్గర అబద్ధం ఆడేశాడు. చెడ్డైపోయాడు, దేవునికి చాలా వ్యతిరేకుడైపోయాడు, దేవునికి చాలా అయిష్టుడైపోయాడు, ప్రభుకి చాలా వ్యతిరేకగా అయిపోయాడు. గమనించండి, మన జీవితంలో చాలా మంది కూడా అబద్ధములు ఆడేవారు చాలా మంది కనబడుతున్నారు. అమ్మకు అబద్ధం చెప్పో, నాన్నకు అబద్ధం చెప్పో, భర్తకు అబద్ధము చెప్పో, భార్యకి అబద్ధము చెప్పో, ఏటేటో చెప్తూ ఉంటారు. ఈ లోకంలో ఒక సామెత ఉంటదండి, వంద అబద్ధాలు ఆడినా కూడా ఏం చేయాలట, ఒక పెళ్లి చేసేలట. ఏంటది అసలు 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 అది పనికొచ్చే సామెత నాకు అర్థం కాదు. వంద అబద్ధాలు ఆడి ఒక పెళ్లి చేసేస్తారా? అవతల దాని జీవితం నాశనం చేయడానికే, అవతల వాడి జీవితం నాశనం చేయడానికే. సొంత ఇల్లు లేకపోయినా సొంత ఇల్లు అని చెప్పేస్తారా? లేకపోతే జీతము తక్కువ ఉందని చెప్పి జీతము తక్కువ ఉంటే జీతం ఎక్కువ వచ్చేస్తుందని చెప్పేసి అబద్ధం ఆడి ఆ వివాహము చేసేస్తారా? మరి అబద్ధము కాదా? తర్వాత కాపురాలు కూలిపోవా? సంసారాలు కూలిపోవా? వైవాహిక జీవితం నాశనం అయిపోదా? అపవాదిగడికి త్రోవ ఇచ్చినట్టు ఉండదా? గమనించిన వాక్యము సెలవిస్తుంది ఏంటంటే, అబద్ధమాడు పెదవులు యెహోవాకు హేయము, దేవునికి ఇష్టము లేదు. అబద్ధమాడేవారు ఎవరైతే ప్రభుకి ఎప్పుడు కూడా ఇష్టపడరు. ఎంత దారుణం అంటే తల్లిదండ్రులే అబద్ధాన్ని ప్రోత్సహిస్తారు. ఉదాహరణకి పిల్లలు కానీ ఏదన్నా స్కూల్ కొంచెం లేట్ అయినా, స్కూల్కి వెళ్ళకపోయినా టీచర్ ఫోన్ చేసి అడిగింది అనుకోండి, పిల్లలకి సపోర్ట్కి ఏం చెప్తారు? మా అబ్బాయికి బాగాలేదని నేను చెప్తాను. నిజానికి అక్కడ శుభ్రంగా ఉంటాడు, ఆ అమ్మాయి శుభ్రంగా ఉంటుంది, కానీ బాగాలేదని చెప్పేస్తారు. ఇప్పుడు మీరు అబద్ధాన్ని ఏం చేస్తున్నారు? ప్రత్యేకంగా ప్రోత్సహిస్తున్నారు. పిల్లలు అదే నేర్చుకుంటున్నారు. అబద్ధం అనేది పెద్ద విషయం కాదు. చిన్న అబద్ధం ఆడేస్తే సరిపోదు. రేపు పొద్దున అదే అబద్ధం నీకు చెప్తాడు, అదే అబద్ధాలు మీకు చెప్పే ప్రయత్నం చేస్తారు. పిల్లల ముందు ఎప్పుడు కూడా అబద్ధాలు పలకవద్దు, దేవునికి హేయము.
దేవునికి నచ్చదు. భర్తకి ఎప్పుడు కూడా అబద్ధం ఆడద్దమ్మా, భార్యకి ఎప్పుడు కూడా అబద్ధం ఆడద్దండి, తల్లిదండ్రులకి ఎప్పుడు కూడా అబద్ధం ఆడకండి, చక్కగా పిల్లల దగ్గర ఎప్పుడు కూడా అబద్ధం ఆడకండి. సత్యవార్తను ప్రకటించండి, అది దేవునికి చాలా ఇష్టము. ఇక్కడ అనన్య సప్పీరా అనే వాళ్ళు ఎప్పుడైతే ఎప్పుడైతే వాళ్ళ యొక్క దశమ భాగమును దేవుని ముందు పెట్టేటప్పుడు మొత్తం అంతా ఇచ్చేస్తామని చెప్పేసి అబద్ధం ఆడతారు. కానీ వాళ్ళు చేసిన పని కొంత భాగం ఇంట్లో పెట్టి కొంత భాగం దేవుని సన్నిధికి తీసుకొచ్చారు. నిజానికి వాళ్ళు ఆ మాట చెప్పుంటే ప్రవక్త దగ్గరికి వెళ్ళి, పేతురు గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా కొంత భాగం ఇంట్లో పెట్టాము, కొంత భాగం తీసుకొచ్చి సన్నిధిలో పెట్టాము అనుంటే ఖచ్చితంగా దేవుడు దీవిస్తాడు. ఆ దీవించకపోవడం అంటూ ఉండదు. కానీ ఇక్కడ వీళ్ళు చేసిన దుర్మార్గమైన పని ఏంటంటే ఇంట్లో భాగం పెట్టుకుని వాళ్ళు చెప్తున్న అబద్ధమైన మాట ఏంటంటే మొత్తం మేము దేవుడికే పెట్టామని చెప్తున్నారు. గమనించండి, అబద్ధమాడు పెదవులు దేవునికి హేయము. అనన్య సిపోరా అని సపీరాని దేవుడు అక్కడికక్కడ మొత్తి చంపేశాడు. వాళ్ళ నష్టంలోకి వెళ్ళిపోయాడు, అపవాది గడి చేతికి అప్పగించబడ్డారు. అబద్ధమాడుతున్నావా? సరిచేసుకో. ఈ రెండు వేల ఇరవై ఆరులో దేవుడు నిజమ పలకమని కోరుతున్నాడు గనుక దేవునికి సత్యవార్తను ప్రకటించుటే ఆయనకి ఇష్టము. సత్యవార్తను ఎవరైతే మాట్లాడతారో వాళ్ళకే దేవుడు ఇష్టపడతాడు గనుక మొట్టమొదటిగా దేవుని అనగా అబద్ధమాడు ఎవరైతే అబద్ధం ఆడుకున్న ఉంటారో వాళ్ళకి ప్రభు ఇష్టం. రెండోదిగా దేవుడికి దేవుడికి ఎవరిష్టం అండి? ఆయనకి ఎవరంటే ఎక్కువగా ప్రభు ఇష్టపడతాడు? కీర్తన యాభై ఒకటో కీర్తన పదిహేడో వాక్యం చూసినట్లయితే, విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగిన నలి విరిగి విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చెయ్యవు. ఏ మనసట? విరిగిని విరిగి నలిగిన మనస్సు. ఏంటి ఈరోజు ఎవరన్నా విరిగి నలిగిన మనసు దగ్గరికి ఎవరన్నా వస్తున్నారా? చాలా మంది కూడా మీలో భయంకరమైన పరిస్థితులు ఎదుర్కొన్న వాళ్ళు ఉండొచ్చు. ఆ కుటుంబ వ్యతిరేకత, లేకపోతే ఆర్థిక ఒత్తిడి, మనసులు విరిగిపోయిన పరిస్థితులు ఎదు ఎదురు ఎదుర్కొని ఉండొచ్చు. ఎవరన్నా మీ కుటుంబ సభ్యులు మీ దగ్గరకు వచ్చి, ఒరే ఏం పర్లేదురా, ధైర్యంగా ఉండు అని చెప్పి ఓదార్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? కనబడరు. మ్యాక్సిమం ఉంటే దేవుని కృప. మ్యాక్సిమం మనుషులందరూ కూడా ఎప్పుడు దూరం అయిపోతారంటే విరిగి నలిగిన పరిస్థితుల్లో మనకి దూరం అయిపోతుంటారు. కానీ ప్రభు చెప్తున్న అద్భుతమైన మాట ఏంటో తెలుసా? విరిగి నలిగిన హృదయం ఏదైతే ఉంటుందో ఆ హృదయముతో ప్రార్థన చేస్తే దేవుడు జవాబు ఇచ్చిపోతున్నాడు. హల్లెలూయా. హృదయం విరిగిపోయిందమ్మా, హృదయం నలిగిపోయిందా అయ్యా, కష్టాలు చూసి, నష్టాలు చూసి, ఏవేవో బాధలు చూసి నా కుటుంబము పరిస్థితులు బాగోట్లేదు, ఉద్యోగము రాక, పని దొరకక, అప్పుల భారము తీరక, అనారోగ్యము పోక, పిల్లలు ఉద్యోగాలు సెటిల్ అవ్వక, పిల్లలకి వివాహము జరక్క, గర్భఫలము రాక, ఏదో రకంగా చాలా మంది కూడా విరిగి నలిగిపోయిన పరిస్థితులు ఉంటే అదే హృదయముతో ప్రభు దగ్గరికి వచ్చి కుమ్మరించండి. ప్రభువా, బాధగా ఉంది ప్రభా, విరిగిపోయి ఉన్నాను ప్రభా, నలిగిపోయి ఉన్నాను ప్రభా, దయచేసి నాకు సాయం చేసి పెట్టు ప్రభా అంటే ఆయన నీకు సహాయం చేస్తాడు. దేవుడికి వాళ్ళంటే ఇష్టం. విరిగి నలిగిన హృదయం అంటే దేవునికి చాలా ఇష్టం. ఎప్పుడైతే దావీదు మొత్తము ఆ అమాలేకీయులు వచ్చి మొత్తము దావీదు యొక్క భార్యలను, పిల్లలను, ఆస్తులను సమస్తము తీసుకుని వెళ్ళిపోయారో, దావీదట విరిగి నలిగిన హృదయముతో దేవుని ముందు వచ్చి ప్రార్థన చేశాడు. ప్రభా, ఏంటయ్యా నాకు ఈ బాధ, ఏంటయ్యా నాకు ఈ శోధన అని చెప్పి ప్రార్థన చేస్తే దేవుడు ఆ విరిగి నలిగిన హృదయాన్ని దేవుడు సమర్పించుకున్నాడు, తీసుకున్నాడు. అద్భుతంగా కోల్పోయిందంతా అక్కడ దావీదుకి మళ్ళీ దేవుడు తిరిగించాడు. హల్లెలూయా. ఈరోజు విరిగిపోయి ఉన్నావేమో నీ పరిస్థితులు చూసి, నలిగిపోయి ఉన్నావేమో, ప్రాణము క్షీణించిపోయి ఉన్నదేమో, ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. చేయి ప్రార్థన, అదే హృదయంతో చేయి. మోకాలు వేయగలిగితే మోకాలు వేసి ప్రార్థన చేయి. బలహీనంగా ఉంటే బలము కోసం ప్రార్థన చేయి. విరిగి నలిగిపోయిన పరిస్థితుల కోసం ప్రార్థన చేయి. ఖచ్చితంగా ప్రభు నిన్ను బలపరచబోతున్నాడు. హల్లెలూయా. నీ విరిగి నలిగిన హృదయాన్ని దేవుడు బలంగా మార్చబోతున్నాడు. హల్లెలూయా. సంతోషముగా దేవుడు మార్చబోతున్నాడు. హల్లెలూయా. చాలా మందికి కూడానండి ఈ మధ్యకాలంలో ఉన్న పరిస్థితులు ఎంత దారుణంగా తయారైపోతున్నాయంటే విరిగిపోతున్నారు మనుషులు, విరిగిపోయి నలిగిపోయి. నేను ఈ న్యూ ఇయర్ ఎప్పుడైతే జనవరి ఒకటి నుంచి ఉందో, జనవరి ఒకటి తారీఖు నుంచి నేను వరాసుగా చాలా పరిస్థితులు చూస్తున్నానండి. ఎంతో మంది కూడా వాళ్ళు విరిగిపోయి నలిగిపోయి కోర్టు కేసులని న్యాయము దొరక్క, లేకపోతే ఆర్థికంగా క్షీణించిపోయి వాళ్ళ కుటుంబాలు వినాశనం అయిపోయి భార్యాభర్తలు వీడిపోయి ఎన్నో రకాలుగా పరిస్థితులు వస్తున్నాయి. గమనించండి, ప్రభు ప్రతి ఒక్కటి కూడా చూస్తున్నాడు. ఆ హృదయముతో మీరు ఒక్కసారి మీరు విరిగిపోయిన హృదయముతో దేవుని దగ్గరికి రండి. ఆ హృదయం అంటే ప్రభుకి చాలా ఇష్టం. దేవుడు ఎప్పుడు కూడా మీకు కాపుదలతో ఉంటాడు. దేవుడు ఎప్పుడు కూడా మీ జీవితాన్ని సమర్పించి దేవుడు మీ జీవితాన్ని చూస్తూనే ఉంటాడు. ఎప్పుడు కూడా సొమ్మసిల్లిపోయి, అయ్యో నా ప్రార్థన ఎవరు కూడా చూడట్లేదే, నా ప్రార్థన ఎవరు కూడా పట్టించుకోవట్లేదే, నా జీవితం అంతా కూడా ఇలాగే ఉంటుందని చెప్పి చాలా మంది కూడా దుఃఖపడిన వాళ్ళు ఉన్నారు. అందుకనే మత్తయి సువార్త ఐదో అధ్యాయం నాలుగో వాక్యంలో ఉంది కదా, దుఃఖపడి వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. ఎవరి చేత ఓదార్చబడతారంటే వాళ్ళందరూ కూడా దేవుని చేత ఓదార్చబడతారు. ఎందుకంటే వాళ్ళు ధన్యులండి. ఈరోజు విరిగిపోయి ఉన్నావా, నలిగిపోయి ఉన్నావా, ప్రభుని ఓదార్చబోతున్నాడు. నీకు అనుకూలత ప్రభు కలుగు చేసి ఓదార్చి నీ జీవితాన్ని ముందుకు ప్రభు నడిపించిన గాక. మొట్టమొదటిగా ఎవరికి ప్రభు ఇష్టం అంటే సత్యవార్తను ప్రకటన చేయ వారికి దేవుడు అంటే ఇష్టము. రెండోదిగా విరిగి నలిగిన హృదయము గలవారంటే దేవునికి చాలా ఇష్టం. ఈ రెండు హృదయములు కలిగి ఉండండి, ఖచ్చితంగా దేవునికి ఇష్టలుగా ఉంటారు. దేవుడు అన్ని విషయాల్లో కూడా తన యొక్క అనుకూలతతో దేవుడు మీ అందరికీ నడిపిస్తాడు. కళ్ళు మూసుకుంటారు, మీ అందరి కోసం దినం ప్రార్థన చేస్తాను. మహాప్రభు, మా యేసయ్య, మా తండ్రి, నీకే వందనాలు. ప్రభా, ఎవరికి నీకు ఎవరిష్టమో మాకు అది బోధించావు. సత్యవార్తకు నీకు ఇష్టం అన్నావు ప్రభా. ఎవరైతే నిజములు మాట్లాడతారో వాళ్ళంటే నువ్వు ఇష్టపడతానన్నావు. అబద్ధములు ఆడే పెదవులుగా మా పెదవులు ఉండకుండా నిజము మాట్లాడే పెదవులుగా మా హృదయాలు ఉంచండి ప్రభా. విరిగి నలిగిన హృదయంతో ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో ప్రార్థన అంగీకరించి దుఃఖపడువారు ధన్యులు, వాళ్ళు ఓదార్చబడదురు అన్నావు ప్రభా. వాళ్ళని ఓదార్చండి, దీవించండి.
దూర విదేశ ప్రాంతాల ప్రతి ఒక్క ఆడబిడ్డను, ప్రతి ఒక్క పురుషుని చేతికి అప్పగిస్తున్నాం. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా, ఆత్మపరంగా ప్రతి ఒక్కరిని కూడా బలపరచండి ప్రభా. ఎవరైతే ఏడుస్తున్నారు, ఎవరైతే బాధిస్తున్నారు ప్రభా, ఆ అన్నిటి నుంచి కూడా వాళ్ళు బయటికి విమోచింపబడి విడుదల పొందుకుని వాళ్ళ జీవితాన్ని ముందుకు నడిపించుకునేలాగా కృప దయచేయండి ప్రభా. నీ సహకారం, నీ దయ, నీ కాపుదల ప్రతి ఒక్కరిపై ఉంచండి. ఏ కష్టము, ఏ నష్టము ఎవరిపై వాటిల్లకుండా నీ దయగల కాపుదల ఉంచండి ప్రభా. నీ దయగల మేలు ప్రతి ఒక్కరి కుటుంబాలపై మెండుగా ఆసక్తికరంగా వాళ్ళ జీవితాలు మారులాగిన కృప దయచేయండి. ప్రతి ఒక్క ప్రార్థనకు నువ్వు జవాబు కలుగు చేయమని ఈ దినమంతా కూడా తోడి నడిపించండి. ఎవరైతే దూర విదే ఎవరైతే ప్రయాణాలు చేయబోతున్నారో ప్రయాణాలంతా కూడా తోడి నడిపించండి. ఎవరైతే ఈ రోజు పుట్టినరోజు, వివాహ దినములు జరుపుకున్న వాళ్ళ దినములు అధికములాగిన కృప దయచేయమని యేసువారి నామములో అడుగుచున్నాము తండ్రి. అమేన్, అమేన్, అమేన్. ప్రభు మీ అందరికీ కూడా దీవించుగాక. గాడ్ బ్లెస్ you. వాక్యాన్ని అనేక మందికి ఫార్వర్డ్ చేయండి. ఫార్వర్డ్ చేసి ప్రభు యొక్క సువార్తను మీరందరూ కూడా ప్రకటించేవారే ఉండవలసిందిగా మనవి చేస్తాను. God bless you. దేవుని యొక్క వాక్య పరిచర్యలో మీ సహోదరుడు పాస్టర్ శామ్. Thank you.